ఒక్క పాట 75 కోట్లు. That is Rihanna. World wide గా మాట్లాడుకునే రేంజ్ లో జరిగిన ఈ ప్రీ వెడ్డింగ్ వేడుకల కోసం పాప్ స్టార్ రిహన్నా బృందం కూడా వచ్చింది. ఈ వేడుకలో ఆమె తన టీంతో సహా ప్రత్యేకంగా ప్రదర్శన ఇచ్చింది. అయితే దీనికోసం అంబానీ ఫ్యామిలీ రిహన్నా అండ్ టీంకు ఆఫర్ చేసిన రెమ్యునరేషన్ ఇప్పుడు హాట్ న్యూస్ గా మారింది. రోజాపై తిరుగుబాటు, నగరిలో వాళ్ళంతా వ్యతిరేకమే. ఏపీలోని నగరి అసెంబ్లీ నియోజకవర్గంలో మంత్రి రోజాపై వ్యతిరేకత పీక్ స్టేజ్ కు చేరింది. 5 మండలాల వైసీపీ అధ్యక్షులు ఆమెకు టికెట్ ఇస్తే ఓడిస్తామని అధిష్టానానికి అల్టిమేటం ఇచ్చేశారు. మొన్నటిదాకా ఆమె సోదరుల ఆధిపత్యంపై తిరుగుబాటు చేస్తే ఇప్పుడు రోజా భర్త డైరెక్టర్ సెల్వమణి పెత్తనాన్ని సహించలేకపోతున్నారు. షమీ పొలిటికల్ ఎంట్రీ, ఆ పార్టీ నుంచి ఎంపీగా పోటీ. కేంద్ర హోంమంత్రి బీజేపీ కీలక నేత అమిత్ షాను కలవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో బెంగాల్ నుంచి పోటీ చేయాలని మహ్మద్ షమీని బీజేపీ పెద్దలు కోరినట్లు సమాచారం. టానిక్ లిక్కర్ కేసు, సంతోష ఏంటి అరాచకం? టానిక్ కేసులో అడ్డంగా దొరికేశాడుగా. టానిక్ స్కామ్ మాజీ సీఎం కేసీఆర్ కుటుంబాన్ని కుదిపేస్తోంది. ఇందులో సంతోష్ రావు ప్రమేయం ఉందని ఎక్సైజ్ అధికారులు స్పష్టమైన ఆధారాలు సేకరించారు. దాంతో కేసీఆర్ ప్రభుత్వం హయాంలో కొనసాగిన అవినీతి కుంభకోణాల్లో మరొకటి బయటపడింది. ఇది కల్ట్ సరుకు. బాలకృష్ణ 109వ చిత్రం గ్లింప్స్ విడుదల. బాలకృష్ణ 109వ చిత్రానికి బాబీ దర్శకత్వం. సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ బ్యానర్లలో చిత్రం. మహాశివరాత్రి సందర్భంగా బాలయ్య ఫ్యాన్స్ కు కానుక. అజిత్ కు జరిగింది బ్రెయిన్ సర్జరీ కాదట, క్లారిటీ ఇచ్చిన అజిత్ అధికార ప్రతినిధి. అజిత్ బ్రెయిన్ లో ట్యూమర్ అంటూ వార్తలు. బ్రెయిన్ ట్యూమర్ కాదన్న అజిత్ అధికార ప్రతినిధి. చెవిని మెదడును కలిపే నరం వాచిందని వెల్లడి. మేం రష్యా అధ్యక్షుడి వైపే ఉన్నాం. ఉక్రెయిన్ వివాదంలో భారత్ వైఖరిని మరోసారి చాటిన జైశంకర్. కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం, భారత ప్రధాని మద్దతు రష్యాకేనన్న జైశంకర్. యుద్ధం కొనసాగాలని తాము కోరుకోవడం లేదని స్పష్టీకరణ.